మా కొడుకు మల్లేష్ నిన్న 9ంటికి ఇద్దరు వచ్చిండ్రు ఎవరు ఎవరు వాళ్ళు వచ్చి ఇన్ని తీసుకొని పోయిండ్రు. ఎటు పోతున్నావురా అని మా వాడిని అడిగిన. అడిగితే నేను ఇలా పేసి ఉన్నది పేసుకోవాలి, పేసిపోయేస్తా అన్నాడు. ఇక ఇద్దరు వాళ్ళు ముగ్గురు కలిసిపోయిండ్రు. ఇక అదే పోగట ఇక.
ఏమన్నారు చెప్పండి, ఏమన్నారు?
ఏమన్నారు?
చిన్న కుల కొనుక్కోతావు అన్నట్టుగా చులకన చూసి ఆ అమ్మాయిని కూడా ఏం చేసిండు. ఇక అబ్బాయికి భయపడి అది కూడా తమ్ముని మీద ఊరికే కేసులు పెట్టేది మా డాడీ. తర్వాత బెయిల్ మీద తీసుకొచ్చినాక మళ్ళీ ఫోన్ చేసేది. ఫోన్ చేసి మా డాడీ పెట్టి నాకు తెలియదు అని మాట్లాడేది ఇష్టంగానే. అప్పుడు మాట్లాడుకున్నారు.
ఉమ్,
ఆమెకు కూడా ఇష్టం ఉండే అబ్బాయికి భయపడి ఇప్పుడు బయటికి ఎత్తలేదు. అది ఆ మెసేజ్లు అన్ని ఫోన్లు ఉన్నాయి. ఆ ఫోన్ గుంజుకొని కొట్టిర్రు, ఆయనకి ఫోన్ చిన్న ఫోన్ పెట్టిరని జేబులో చంపి అని ఫోన్లో మెసేజ్లు ఫోటోలు అన్ని ఉన్నాయి ఆమెతోని దిగినాయి. ఆ ఫోన్లు ఫోటోలు బయట పడతాయని అని ఫోన్ దొరకకుండా చేసిర్రు.
చంపినోళ్ళే.
చంపిన వాళ్ళు ఆడరెడ్డి గారు కొట్టిర్రు. ఫోన్ కూడా తీసుకున్నారు. మాకు ఇప్పుడు ఫోన్ కూడా లేకుండా చేసిర్రు. సాక్ష్యానికి చూద్దామన్న అమ్మాయికి కూడా ఇష్టమే అది.
ఇంటికి వచ్చి ఇద్దరు తీసుకుపోయినరాట.
ఉమ్,
ఆడు నైనాల రెడ్డిగాడు, నైనాల రాజరెడ్డిగాడు అని బిడ్డతోటి పోతండని అని బిడ్డని మరిపించినాం మేము.
ఉమ్.
మేము కేసులు పెడితే నా కేసులకెళ్ళి తీసుకొచ్చినాము. అని బిడ్డతోటి మాట్లాడేది లేదు. మేము కేసులు కొట్టేసుకున్నాము. అందుకు మాకేం ఏం సంబంధం లేదు. ఇక ఇప్పుడు నా కొడుకుని నిన్న పట్టుకపోయి నా కొడుకుని పానం తీసిండ్రు. నా కత్తులతోటి పొడిచిండ్రాట, గొడ్డంతతోటి నరికిండ్రాట నా కొడుకుని. నా కొడుకు ఒక్కోడే నాకు, మాకేం లేదు. నా భర్త కట్టం చెయ్యడు నా అయ్యా, నాకెవరు పెడతారు మాకు? ఓ నా తండ్రి. నా.
ఎందుకమ్మా, ఎందుకు అసలు, దేనికోసం అంటే ఇంతకుముందు?